దీని గురించి నేను ఫస్ట్ వీడియో పెట్టకముందు చాలామంది నన్ను అడిగారండి, అసలు ఏంటండి ఇది అని చెప్పేసి నన్ను అడిగేవాళ్ళు. దీని పేరే అంబ్రెల్లా మ్యాంగో అండి. చూడండి అలానే గుత్తులు, ఇటువంటి అన్ని గుత్తులండి. ఇటువంటి కాయలు. ఇది ఆల్ టైమ్ కాస్తండి. ఇది అంబ్రెల్లాలో స్వీట్ అండి. ఇది స్వీట్ మ్యాంగో అన్నమాట. దీని పేరు అంబ్రెల్లా మ్యాంగో అంటారు. ఫారిన్ కంట్రీలో జూన్ ప్లమ్ అంటారు దీన్ని. అలాగే దీని స్పెషాలిటీ ఏంటంటే పులుపు ఆల్టర్నేటివ్ తింటారు. ఇంకో వెరైటీ అండి అది. ఇది ఎల్లో షేడ్ వస్తే మంచి తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎన్ని కాయలు గుత్తు గుత్తులు అన్నమాట అండి. మనకి హెవీగా అన్లిమిటెడ్ సంవత్సరం పొడికి కాస్తా ఉంటుంది. ఇక్కడ వచ్చి పూత వస్తూనే ఉంటుంది, వచ్చే కాయలు వస్తానంటే ముగ్గి కాయలు ముగ్గుతూనే ఉంటాయండి. ఇది అంబ్రెల్లా మ్యాంగో ప్రయాణం. ఇవన్నీ అన్ని కాయలే. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి. Thank you.